Srikalahasti మండలంలోని గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ వెలుగు కార్యాలయంలో వైఎస్ఆర్ క్రాంతి పథకంలో అమలు జరుగుతున్న కార్యక్రమాల ప్రగతిపై రివ్యూ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ రివ్యూ సమావేశానికి ప్రాజెక్టు డైరెక్టర్ ఏడి జ్యోతి, అలాగే ఏరియాకు చెందిన 10 మండలాల ఏపీఎంలు, సీసీలతో మండల స్థాయిలో కేంద్ర పథకాలు మరియు రాష్ట్ర ప్రభుత్వం అందజేస్తున్న నవరత్నాల పథకాలు ఏ విధంగా ప్రజలకు అందుతున్నాయో జిల్లా స్థాయి అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ప్రాజెక్ట్ డైరెక్టర్ ఏడి జ్యోతి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అందజేస్తున్న నవరత్నాల పథకాలు మండల స్థాయిలో ఏ విధంగా ప్రజలకు అందుతున్నాయో అధికారులతో సమావేశం నిర్వహించి వివరాలు తెలుసుకున్నామని, కేంద్ర రాష్ట్ర పథకాలు అందని లబ్ధిదారులకు ఈ పథకాలు అందే విధంగా కార్యాచరణ చేపట్టామని తెలియజేశారు. వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడత విడుదల కావడంతో మండల స్థాయిలో సమావేశాలు నిర్వహించి లబ్ధిదారులకు ఆసరా పథకాల ద్వారా లబ్ధి చేకూర్చాలని అధికారులను ఆదేశించామని తెలిపారు. 7వ తేదీ చేయూత కార్యక్రమం మరో విడత ప్రారంభమవుతుందని, దాన్ని లబ్ధిదారులకు అందజేసే విధంగా మండల స్థాయిలో అధికారులు కార్యాచరణ చేపట్టాలన్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రతి మహిళను లక్షాధికారిగా చేయాలన్న సంకల్పంతో ప్రవేశపెట్టిన పీఎంబీజేపీ, పీఎంఎఫ్ఈ, స్త్రీ క్యాపిటల్ ఇలాంటి పథకాలతో మహిళలను ఆర్థికంగా అభివృద్ధి పరిచేందుకు ఏర్పాటు చేసిన కేంద్ర సంక్షేమ పథకాలను ప్రజల్లోనికి తీసుకువెళ్లి ప్రతి మహిళను అభివృద్ధి పరిచే విధంగా కార్యాచరణ చేపడుతున్నామని తెలియజేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందజేస్తున్న ప్రతి ఒక్క సంక్షేమ పథకాన్ని ప్రజలకు అందుబాటులోనికి తీసుకువచ్చే విధంగా అధికారులు కార్యాచరణ చేపట్టాలని తెలియజేశారు.
నవరత్నాల్లో భాగంగా మన రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి కార్యక్రమాలన్నిటిపైన ఏ విధంగా మండల స్థాయిలో ఇంప్లిమెంటేషన్ జరుగుతోంది, అందులో ఏదైనా స్లో ప్రోగ్రెస్ ఉంటే వాళ్ళని స్పీడప్ చేయించి వాళ్ళతో 100% మనము ఈ కార్యక్రమాలన్నిటినీ కూడా సజావుగా జరిపించడానికి ఈ సమీక్షా సమావేశం నిర్వహిస్తున్నాము. ఇందులో భాగంగా మనకు ఆల్రెడీ వైఎస్ఆర్ ఆసరా అనేది ఫోర్త్ ఫేజ్ కూడా రిలీజ్ అవడం జరిగింది. సో ఆ కార్యక్రమాలన్నీ కూడా మండల స్థాయిలో నిర్వహించమని వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు 7th చేయూత ప్రోగ్రాం కూడా లాంచింగ్ జరగబోతుంది. సో ఆ చేయూతకు సంబంధించి ముందుగానే అంటే ఈ మహిళలకు టైఅప్ చేస్తూ, బ్యాంక్ లోన్స్ టైఅప్ చేస్తూ ప్రతి మహిళను లక్షాధికారి చేయాలనేటువంటి ఉద్దేశం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల అన్నీ కూడా ప్రతి మహిళను లక్షాధికారి చేయాలనే ఉద్దేశంతో ఈ స్కీమ్స్ అన్ని కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నారు.